సినిమా ఇండస్ట్రీలో నటులుగా రాణించడం అంటే అంత ఆషామాషీ వ్యవహారం అయితే కాదు. ఎన్నో కష్టాలు పడి సినిమాలు చేస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. ఎప్పటికప్పుడు వాళ్ళకి వాళ్ళు అప్డేట్ చేసుకుంటూ ప్రతి పాత్రలో ఒదిగిపోయి నటించిన నటులు మాత్రమే ఎక్కువ కాలం పాటు ఇండస్ట్రీని అంటిపెట్టుకుని ఉంటారు. అలాంటి క్రమంలోనే నందమూరి ఫ్యామిలీ నుంచి ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన హీరోలు చాలా మంది ఉన్నప్పటికీ 80వ దశకంలో పలు సినిమాల్లో నటించి గొప్ప గుర్తింపును తెచ్చుకున్న నటుడు నందమూరి కళ్యాణ్ చక్రవర్తి గారు. ప్రస్తుతం ఆయన శ్రీకాంత్ కొడుకు రోషన్ హీరోగా వస్తున్న చాంపియన్ సినిమాలో ఒక కీలక పాత్రలో నటిస్తున్నాడు. అతడు ముఖానికి మేకప్ వేసుకుని దాదాపు 35 సంవత్సరాలవుతోంది. కారణం ఏంటంటే తను సినిమాల్లో పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు జరిగిన ఒక యాక్సిడెంట్లో తన సోదరుడు హరీష్ చక్రవర్తి అలాగే తన కొడుకు పృథ్వీ మృతి చెందారు. ఇక అదే యాక్సిడెంట్లో తన తండ్రి అయిన త్రివిక్రమరావు గారికి చాలా గాయాలవ్వడంతో సినిమాలకు గుడ్ బై చెప్పేసి తన తండ్రి బాగోగులు చూసుకుంటూ ఇంటి దగ్గరే ఉండిపోయాడు. దాంతో పాటుగా కొన్ని బిజినెస్ పనులు కూడా చూసుకుంటున్నాడు. ఇక ఇంతకీ నందమూరి కళ్యాణ్ చక్రవర్తి ఎవరంటే సీనియర్ ఎన్టీఆర్ గారి తమ్ముడైన త్రివిక్రమరావు గారి కొడుకు. కళ్యాణ్ చక్రవర్తి బాలయ్యకి తమ్ముడవుతాడు. కళ్యాణ్ చక్రవర్తి ఇంటి దొంగ, తలంబ్రాలు, మేనమామ, అక్షంతలు లాంటి సినిమాల్లో నటించారు. ఇక చిరంజీవి గారితో చేసిన లంకేశ్వరుడు సినిమాలో చిరంజీవి గారి చెల్లెలు భర్తగా నటించడం విశేషం. ఇక ఇప్పుడు 35 సంవత్సరాల తర్వాత ఆయన ఇండస్ట్రీకి రీ ఎంట్రీ ఇస్తుండటంతో నందమూరి అభిమానులు సైతం సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక స్వప్న మూవీస్ ఎక్కుతున్న చాంపియన్ సినిమా కోసం అతన్ని తీసుకురావడానికి ప్రొడ్యూసర్ స్వప్న చాలా వరకు కష్టపడినట్టుగా తెలుస్తోంది. ఎవడే సుబ్రహ్మణ్యం సినిమా సమయంలోనే అతని చేత నటింపచేయాలనే ప్రయత్నం చేసినప్పటికీ ఆయన పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇంకా చాంపియన్ సినిమాలో తన పాత్రకి గొప్ప గుర్తింపు ఉంటుందనే ఉద్దేశంతోనే ఆయన ఈ క్యారెక్టర్కి ఒప్పుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఈ నందమూరి నటుడు రీ ఎంట్రీలో ప్రేక్షకులందరి మన్ననలను పొందుతాడా, మరోసారి బిజీ అవుతాడా లేదా అనేది తెలియాల్సి ఉంది.